కౌలాలంపూర్లో ట్విన్ టవర్స్ చాలామంది చూసే ఉంటారు వీడియోలో కదా. సో ఇది ట్విన్ టవర్స్ బ్యాక్ సైడ్ ఎలా ఉంటుందో చూడండి. ఇది ట్విన్ టవర్స్ వెనక ఒక లేక్ ఉంటుంది. చాలామంది సాయంత్రం అయ్యేసరికి అక్కడ వస్తారు పార్క్కి. మొత్తం చూడండి ఇది. ఇంకా నైట్ అయిందంటే ఈ లైట్ మ్యూజిక్ కూడా ఉంటుంది. నిన్న సాయంత్రం తీసిన వీడియో ఇది. చాలా రిలీఫ్ ఉంటుంది నిజంగా ఇక్కడికి వస్తే. చూడండి, ఇది వెనక వైపు. ఇది పెట్రోనాస్ ట్విన్ టవర్స్ అంటారు వీటిని. అంటే పెట్రోనాస్ కంపెనీలన్నీ, పెట్రోల్కి సంబంధించిన కంపెనీలన్నీ ఇందులో ఉంటాయి అసలు ఆఫీసులన్నీ. సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్ my channel. జై హింద్. దయచేసి లైక్ చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.